విశ్వాసానికి ప్రతీకగా దేని గురించి అయినా చెప్పాలంటే ముందుగా మనం కుక్క గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. అయితే సుప్రీంకోర్టులో ప్రస్తుతం దీని గురించి హాట్ టాపిక్ అయితే నడుస్తుంది. దేశవ్యాప్తంగా కుక్కల గురించి అండ్ ఎస్పెషల్లీ దేశ రాజధాని ఢిల్లీకి సంబంధించి ఒక్క కుక్క కూడా కనపడకూడదని సుప్రీంకోర్టు అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీని గురించి జంతు ప్రేమికులు చాలామంది వాటికి సపోర్ట్గా పోరాటం అయితే చేస్తున్నారు. అయితే ముఖ్యంగా మన తెలంగాణ విషయానికి వస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీ స్థాయిలో కుక్కలు ఉన్నాయి. ఇది ఇప్పుడు నేను నిలబడిన చోట కూడా నా వెనక నా ముందు చాలానే కుక్కలు అయితే ఉండడం జరిగింది. అయితే వీటికి సంబంధించి జీహెచ్ఎంసీ ఒక వినూత్నకమైన కార్యక్రమాన్ని అయితే శ్రీకారం చుట్టింది. ఈ నెల 17వ తారీఖున జలగం వెంగళరెడ్డి పార్కులో ఉదయం 7 గంటల నుంచి 10 గంటల మధ్యలో ప్రాంతంలో ఇలా యాక్టివ్గా ఉన్న కుక్కలను అన్నింటిని తీసుకుని వెళ్ళి వాటికి టీకాలు వేసి వాటిని ఎవరైతే జంతు ప్రేమికులు ఉన్నారో వాళ్ళకి దత్తత ఇచ్చే కార్యక్రమానికి జీహెచ్ఎంసీ శ్రీకారం అయితే చుట్టడం జరిగింది. అయితే ఏది పడితే అది వీధి కుక్కను మేము ఎలా తీసుకుంటామనే డౌట్ మీకు రావచ్చు. అయితే వీటిలో కూడా చాలా వాటికి చిన్న చిన్న పిల్లలు ఉంటాయి. ఆ చిన్న చిన్న పిల్లలకు ముందుగానే టీకాలు వేసి అవి అగ్రెసివ్గా లేకుండా దాంతోపాటుగా మనిషితో ఏదైతే ఎక్కువ ఫ్రెండ్లీగా ఉండిద్దో వాటి వరకు చూసి దత్తత ఇచ్చే కార్యక్రమాన్ని అయితే పెట్టింది. ఇది కూడా విడతల వారీగా చేసే ప్రక్రియ చిన్నగా వేగవంతం చేస్తామని జీహెచ్ఎంసీ చెప్పడం కూడా జరిగింది. అయితే ఒక్కసారిగా కుక్కలన్నింటినీ పట్టుకెళ్ళి వాటిని మళ్ళీ రీహాబిలిటేషన్ సెంటర్లో పెట్టి ఇదంతా ఎక్స్పెన్సివ్తో కూడుకున్న పని. సో అలా కాకుండా ఎవరైతే ఎస్పెషల్లీ పెట్ లవర్స్ ఉంటారో ఆ పెట్ లవర్స్కి వీటన్నిటిని దత్తత ఇవ్వడం ద్వారా ఇవి బాగుంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, జంతు ప్రేమికుల నుంచి కూడా ఎలాంటి వ్యాజ్యాలు రావని జీహెచ్ఎంసీ అయితే భావించడం జరుగుతుంది. సో దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.